హలో గైస్, అందరికీ నమస్తే. Welcome to Bala Talks. కర్ణాటకలో జరిగిన విషాదానికి కారణం సెక్యూరిటీ సరిగ్గా లేకపోవడం. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ట్రోఫీని గెలిచిన తమ టీంని కర్ణాటకలో ఎప్పుడు అడుగు పెడుతుందా, ఎప్పుడు సాదరంగా స్వాగతం పలుకుదామా అని ఫ్యాన్స్ ఎంతో సంతోషంగా వారి కోసం వెయిట్ చేశారు. ఎప్పుడు RCB టీం తమ వెంట తీసుకొచ్చిన ఆ ట్రోఫీని చూద్దామా అని చిన్నస్వామి స్టేడియం దగ్గరికి జనాలు క్యూ కట్టారు. ఇంతమంది వస్తారు అని ఎక్స్పెక్ట్ చేయలేని కర్ణాటక ప్రభుత్వము సెక్యూరిటీని సరిగ్గా ప్రొవైడ్ చేయలేకపోయింది. ఇంకో విషయం ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది కర్ణాటక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి స్వయాన డి శివకుమార్ గారే. అంత హై లెవెల్లో ఉన్న అలాంటి వ్యక్తి పాల్గొంటున్న ఈ కార్యక్రమంలో సెక్యూరిటీ ఈ విధంగా ఉంది అంటే ఆ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. తమకు ఎంతో ఇష్టమైన టీము గ్రౌండ్లోకి వస్తుంది అని తెలిసిన తర్వాత ఫ్యాన్స్ ఆ గ్రౌండ్లోకి దూసుకుపోవడానికి ప్రయత్నం చేయడం, ఆ సందర్భంలో తొక్కిసలాట జరగడం, మరీ దారుణం ఏంటంటే తొక్కిసలాటకు ముఖ్య కారణం పోలీసులు చేసిన లాఠీ చార్జ్. ఫ్యాన్స్ని కంట్రోల్ చేసే పేరుతో పోలీసులు తమ లాఠీలకు పనిచెప్పడంతో ఫ్యాన్స్ ఒకరిని తోసుకుంటూ ఇంకొకరు ఒకరి మీద పడి ఇంకొకరు ఇలా అక్కడున్న వేలాది మంది పరిగెత్తడంతో అక్కడ తొక్కిసలాట ప్రారంభమైంది. అలా ప్రారంభమైన తొక్కిసలాటలో పదకొండు మంది అమాయకులు ఆ ఐపీఎల్ ట్రోఫీని తమ గడ్డ మీదకి, కర్ణాటక మీదకి తీసుకొచ్చిన తమ హీరోలని చూసుకుందామని అక్కడికి వచ్చిన అమాయకులు పదకొండు మంది చనిపోతే ఇంకా యాభై మంది వరకు గాయపడ్డారు. అందులో ఇంకో ఇరవై మందికి తీవ్ర గాయాలయ్యాయని తెలుస్తుంది. ఇందులో మరీ విషాదం ఏంటంటే చనిపోయిన వ్యక్తులు అందరూ ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల యువకులే. ఈ విషాదం మాటలకందనిది. పదకొండు కుటుంబాలు తమ కుటుంబ సభ్యులను కోల్పోతే అక్కడ చిన్నస్వామి స్టేడియంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించడం మరీ దారుణం, దురదృష్టకరం. వీరి చావులకి ఎవరు సమాధానం చెప్పాలి? మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ప్రకారం ఈ చావులకి సమాధానం చెప్పాల్సింది, బాధ్యత వహించాల్సింది ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డి శివకుమార్ గారే. పోలీసులు ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని అదుపులోకి తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి. మనకు తెలిసిందే, మన తెలంగాణలో రీసెంట్గా ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనలో ఒక లేడీ చనిపోయింది. ఆమె కొడుకు తీవ్ర గాయాలతో దయనీయ పరిస్థితిలో ఉన్నాడు. అందుకు కారణం అని చెప్పి ఒక హీరోని మన రాష్ట్ర ప్రభుత్వం, మన పోలీసులు అరెస్ట్ చేశారు. సో దీని ప్రకారం చూస్తే ఇప్పుడు అక్కడ జరిగిన ఆ స్టాంపేడ్కి, ఆ తొక్కిసలాటకి కారణము అక్కడ భద్రత కల్పించలేని ఆ రాష్ట్ర ప్రభుత్వమే, ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు శివకుమార్ గారే. సో ఆయనని ఆ రాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేయాలి. ఫ్యాన్స్కి అభిమానం ఉండాలి, సంతోషంగా విజయాలను ఎంజాయ్ చేయాలి, కానీ తమ భద్రతను చూసుకోవాలి, తాము సురక్షితంగా ఉండాలి. ఆ చిన్నస్వామి స్టేడియంలో ఆ విజయోత్సవాలను లైవ్లో చూద్దామనుకున్న మీరు, అంటే చనిపోయిన వారు శాశ్వతంగా ఈ ప్రపంచాన్ని వీడి వెళ్ళిపోయారు. మీ కుటుంబాలలో పుట్టెడు దుఃఖాన్ని వదిలి మీరు వెళ్ళారు. ఇప్పుడు మీకు ఇష్టమైన ఆ విరాట్ కోహ్లీ మీ ప్రాణాలను తిరిగి తెచ్చిస్తాడా? లేదంటే ఆ ఐపీఎల్ ట్రోఫీ మీ ప్రియమైన వారి ప్రాణాలను మీకు తిరిగి తెచ్చిస్తుందా? ఎందుకింత అపరిజ్ఞానంతో బతకడం? ఆ RCB జట్టు ఈసారి కాకపోతే ఇంకోసారి కప్పు గెలుస్తుంది. ఆ కప్పును మీరు ఈసారి కాకపోతే ఇంకోసారి చూడొచ్చు బ్రతికుంటే. కానీ చస్తే మీరు జీవితంలో ఆ కప్పును చూడలేరు, మీకు ఇష్టమైన వారి దగ్గర ఉండలేరు. RCB జట్టు ఆ కప్పును ఈసారి కాకపోతే నెక్స్ట్ సారి గెలిచి మళ్ళీ మీ గడ్డ మీదకి తీసుకురావచ్చు. కానీ మీరు చచ్చిపోతే మీ ప్రాణాలను మళ్ళీ తిరిగి ఏ జట్టు తీసుకురాలేదు. మనం సినిమా హీరోలను ప్రేమిస్తాం, మనం క్రికెటర్లను ప్రేమిస్తాం, మనం రాజకీయ నాయకులను ప్రేమిస్తాం. కానీ వారి కోసం మనం చస్తే మన ప్రాణాలకు దిక్కే ఉండదు, మనల్ని పట్టించుకోరు, మన కోసము వాళ్ళ జీవితంలో ఒక రోజును కూడా కేటాయించరు. వారి కోసం మనం చస్తే చచ్చిన తర్వాత కూడా మాటలు పడాల్సిందే. ఎలాగంటే, ఈరోజు అన్ని వేల మంది అక్కడికి వచ్చారు, మీకు బుద్ధి లేదా? అంతమంది ఉన్నప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయి, జరిగితే ప్రమాదాలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటే ఆ ప్రమాదాల్లో ప్రాణాలు పోవచ్చు, బుద్ధి లేదా? అడ్డగాడిదల్లాగా పెరుగుతున్నారు, ఈ జనరేషన్లో ఉన్నారు, ఈ జనరేషన్కి అన్నీ తెలుస్తాయి అంటారు, కానీ మరి మీరెందుకు ఈ విధంగా తయారయ్యారు అని మిమ్మల్నే మీరు చచ్చిన తర్వాత కూడా ఈ సమాజం మిమ్మల్నే తిడుతుంది. ట్విట్టర్లో వైభవ్ అనే ఒక వెధవ ఒక మాట రాస్తాడు. ఏంది అంటే, పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ తర్వాత RCB కప్పు గెలిచింది, దానివల్ల ఇంత సంతోషంలో ఉంటే కొందరు చస్తే ప్రాబ్లం ఏంటి అని. అరే వెధవ, ఆ చచ్చిన వాళ్ళ లిస్ట్లో మీ ఇంట్లో మీ అన్ననో తమ్ముడో లేకపోతే మీ నాన్ననో మీ నీకు ఇష్టమైన బంధువో నీకు ఇష్టమైన ఫ్రెండో ఉంటే నీకు తెలిసేది. సో ఫ్రెండ్స్, మనం ఇలాంటి వారి మధ్యలో బతుకుతున్నాం, చావులకు విలువ లేని సమాజంలో మనం బతుకుతున్నాం. అట్లాంటప్పుడు ఏదో టీం కోసము, ఎవరో నాయకుడి కోసము, ఎవరో ఒక హీరో కోసము మీ ప్రాణాల మీదకి ఎందుకు తీసుకుంటారు?
Shame on you Karnataka ప్రభుత్వం. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ తర్వాత RCB కప్పును కొడితే ఆ కప్పును తీసుకొని జట్టు ఆ కర్ణాటకకి వస్తే ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో అని ఒక మినిమం మినిమం జ్ఞానం కూడా లేకుండా, తగిన భద్రత కలిగించకుండా మళ్ళీ ఒక పెద్ద విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేసి పదకొండు మంది చావుకి కారణమైన ఆ ప్రభుత్వం షేమ్ ఆన్ you Karnataka ప్రభుత్వం. అలాగే shame on you R C B management. ఇంత విషాదంలోనూ అక్కడ విజయోత్సవ సభ నిర్వహించారంటే మీకన్నా తెలివి లేని, మీకన్నా జాలి లేని టీం మేనేజ్మెంట్ ఇంకా ఎవరు ఉండరు. సో ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా ఉండాలి. మన కుటుంబాలకి మనం అవసరం. మనం లేని లోటు మన కుటుంబాలకి చాలా ఉంటుంది. నువ్వు లేని లోటు నీ కుటుంబానికి మాత్రమే ఉంటుంది, పక్కోనికి అస్సలు ఉండదు. నీ అవసరం పక్కోనికి ఉండదు, నీ అవసరం నీ సొంత వారికే ఉంటుంది. నీ అవసరం నీకు ఇష్టమైన విరాట్ కోహ్లీకి ఉండదు, నీ అవసరం నీకు ఇష్టమైన ఏ హీరోకు ఉండదు, నీ అవసరం నీకు ఇష్టమైన ఏ పొలిటికల్ నాయకునికి ఉండదు, నీ అవసరం నీ కుటుంబానికి ఉండదు. జాగ్రత్తగా ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. Bye, take care.